Hi friends, welcome to Yashika real estate. ఈరోజు అయితే పొలం సేల్ వచ్చిందండి. ఇది వచ్చేసి మన కర్నూలుకి థర్టీ కిలోమీటర్స్ అయితే వస్తుంది. కర్నూలు నుంచి మనకు పొలం దగ్గరికి థర్టీ కిలోమీటర్స్ వస్తుందండి. మిడ్తూరు విలేజ్లో అయితే వస్తుంది పొలము. మీరు చూసేదంతా పొలమే అండి, బ్లాక్ సాయిల్. టోటల్గా వచ్చేసి లెవెన్ ఎకర్స్ ఉందండి. ఎకర్ వచ్చేసి మనకు ఫిఫ్టీన్ ల్యాక్స్ చెప్తున్నారు. ప్రైస్ అయితే నెగోషియేషన్ ఉంది. ఒరిజినల్ అండి, ఒరిజినల్ ల్యాండ్. డాక్యుమెంట్ కూడా క్లియర్గా అయితే ఉంటుంది. మనకు బోర్ వేసుకుంటే వాటర్ కూడా పడతాయండి. చుట్టుపక్కల మొత్తం పన్నాయి, చూడొచ్చు మీరు ఎలా ఉందని. మన కర్నూలు చెక్ పోస్ట్ సర్కిల్ నుంచి అయితే మనకు థర్టీ కిలోమీటర్స్ అయితే వస్తుందండి ల్యాండ్ దగ్గరికి. కరెక్ట్గా వెహికల్ కూడా వెళ్ళొచ్చు. ఓనర్ ప్రైస్ వచ్చేసి ఫిఫ్టీన్ ల్యాక్స్ అండి. ప్రైస్ నెగోషియేషన్ ఉంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి, డైరెక్ట్ ఓనర్తో డీల్ అయితే ఉంటుంది. కర్నూలు టౌన్ సంబంధించి ఏదైనా ప్రాపర్టీ సేల్ చేయాలనుకుంటే మా నెంబర్ని కాంటాక్ట్ చేయండి. ఫ్రీగా మా ఛానల్లో యాడ్ చేసి సేల్ అయితే చేస్తాం. మరిన్ని డీటెయిల్స్ కోసం మా నెంబర్ని అయితే కాంటాక్ట్ చేయండి. విలేజ్కి అయితే దగ్గరలో ఉంటుందండి. మనకు కనిపించేదే హౌసెస్. ఒక రెండు పొలాలు అయితే అడ్డం ఉంటాయి విలేజ్కి, మనకి పొలంకి వచ్చేసి. ఊరికి అయితే దగ్గరలో ఉంటుంది, చాలా దగ్గరలో ఉంటుంది.